Journalist TV న్యూస్కి స్వాగతం. నిత్యం ప్రజల మధ్య మమేకం అయ్యే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కొందరు పక్కదారి పట్టించారు. తమకు అన్యాయం జరిగిందని చెప్పగానే రియాక్ట్ అయ్యే పొంగులేటి శ్రీనివాసరెడ్డి వీక్నెస్ను తమకు అనుకూలంగా మలుచుకుని ఓ అధికారిని బలిచేశారు. పైరవీలతో సంబంధం లేకుండా నేరుగా ఎవరు వెళ్లినా సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం పొంగులేటి వ్యక్తిత్వం. తమకు అన్యాయం జరిగిందని చెబితే జెట్ వేగంతో ఆగమేఘాల మీద ఆదేశాలు ఇవ్వడం ఏడాది నుంచి చూస్తున్నాం. తాజాగా ఖమ్మం జిల్లాలో జరిగిన ఘటనలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మనస్తత్వానికి అంచనా వేసిన కొందరు వ్యక్తులు పక్కా స్కెచ్ వేసి పక్కదారి పట్టించారు. ఖమ్మం జిల్లా వైరా సబ్ రిజిస్టర్ నిబంధనల ప్రకారం చేసిన రిజిస్ట్రేషన్లకు అక్రమ పద్ధతిలో అర్ధరాత్రి చేశారని ఓ వెంచర్ భాగస్వామ్యం ఫిర్యాదు చేసింది. డబ్బులు తీసుకుని అర్ధరాత్రి దొంగ రిజిస్ట్రేషన్లు చేశారని మొసలి కన్నీరు కాల్చారు. నిబంధనలు ఎక్కడ ఉల్లంఘించారు అన్న విషయాన్ని ప్రస్తావించకుండా అర్ధరాత్రి జరిగిన రిజిస్ట్రేషన్లను అక్రమంటూ భూతద్దంలో 70 mm స్క్రీన్లో చూపించి పొంగులేటిని నమ్మించగలిగారు.
నిబంధనల ప్రకారం చెక్ స్లిప్ ఆధారంగా న్యాయబద్ధంగా చట్టానికి లోబడి చేసిన సక్రమ రిజిస్ట్రేషన్లు అక్రమమని ప్రపంచాన్ని నమ్మించే ప్రయత్నం చేశారు. వివిధ మీడియాలలో తమదైన శైలిలో మంత్రి పొంగులేటి ఐకాలాలో అక్రమ రిజిస్ట్రేషన్లు అంటూ గగ్గోలు పెట్టించి నానాయాగి చేసి కనికట్టు మంత్రంతో సబ్ రిజిస్టర్ను అక్రమార్కుడిగా చిత్రీకరించడంలో సఫలమయ్యారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నమ్మకాన్ని కొందరు కేటుగాళ్లు తమ స్వార్థం కోసం అమ్మేసుకున్నారు. తీరా నిజానిజాలను పరిశీలిస్తే రిజిస్ట్రేషన్లు అన్నీ సక్రమమని తేలింది. కేవలం వెంచర్ భాగస్వాముల మధ్య తలెత్తిన విభేదాలకు అన్నం పుణ్యమెరుగని సబ్ రిజిస్టర్ను బలిపశువును చేయించారు. అర్ధరాత్రి జరిగిన రిజిస్ట్రేషన్లు సక్రమమా అక్రమమా అనే విషయాన్ని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వివరించడంలో ఉన్నతాధికారులు విఫలమయ్యారు. చేయని తప్పుకు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ బలిపశువుగా మారింది. అసలు వైరా సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఆ రోజు ఏం జరిగిందనే అంశంపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు తెచ్చిపెట్టే ప్రధాన శాఖల్లో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ కూడా ఒకటి. ఏదైనా అమ్మకం కొనుగోలు సమయంలో స్టాంప్ డ్యూటీ పేరుతోటి ప్రభుత్వ ఆదాయం మరింత పెరిగేందుకు సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలు ఒక వేదికగా కొనసాగుతున్నాయి. అయితే రాష్ట్రంలో చాలా నియోజకవర్గాలు కావచ్చు, చాలా జిల్లాలలో కూడా అక్కడక్కడ కొంతమంది సబ్ రిజిస్ట్రార్లు తమ పరిధి మించి తమకు సంబంధం లేకున్నా లేదా కాసు కోసం కక్కుర్తిపడి కోట్ల రూపాయల విలువైన భూముల్ని అక్రమ రిజిస్ట్రేషన్ చేయడం అనేది సర్వసాధారణంగా జరగటం, అది వెలుగులోకి వచ్చిన తర్వాత సంబంధిత అధికారులను సస్పెండ్ చేయడం, వారి మీద శాఖపరమైన చర్యలు తీసుకోవడం అది నిత్యకృత్యం. కానీ ఖమ్మం జిల్లాలో సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న ఖమ్మం జిల్లాలో అక్రమ రిజిస్ట్రేషన్ జరిగాయంటూ ఒక 20 రోజుల క్రితం విస్తృతమైన ప్రచారం జరిగింది. సోషల్ మీడియా వేదికగా వివిధ ప్లాట్ఫామ్స్ ఏదైతే ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, వివిధ మాధ్యమాలలో వైరా అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో ఉన్న వైరా సబ్ రిజిస్ట్రార్ అక్రమాలు అన్నీ ఇన్ని కావంటూ పుంకాను పుంకాలుగా కథనాలు వెలువరించారు. తీరా కొండంతో వేలుకను పట్టినట్టుగా అసలు వాస్తవాల్ని పట్టించుకోకుండా కేవలం కొంతమంది వ్యక్తుల ప్రలోభాలకు సై అంటూ తా అంటే తందానంటంతో అసలు నిజాన్ని కప్పేసి అబద్ధాన్ని ప్రచారంలో తీసుకొచ్చారు. ఈ సమస్య, ఈ అంశం ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే రాష్ట్రంలో ఉన్న సబ్ రిజిస్ట్రార్లలో వందలాది మంది సబ్ రిజిస్ట్రార్లలో అంతో ఇంతో పద్ధతి గల సబ్ రిజిస్ట్రార్లలో కొంతమందిలో వైరా సబ్ రిజిస్ట్రార్ ఒకరని ఆ శాఖలో ఒక నానుడు ఉంది. చాలా పద్ధతి గలడు, డబ్బుల కోసం కక్కుర్తిపడ్డు, ఓ పద్ధతి ప్రకారం ఓ జెన్యున్ ఇష్యూస్ని టేకప్ చేస్తుంటాడు. అక్రమాలు లేదా ప్రభుత్వ భూముల్ని రిజిస్ట్రేషన్ చేయటం లేదా దొంగ డాక్యుమెంట్ సృష్టించడాలు ఇటువంటి ఏమీ తెలియని సబ్ రిజిస్ట్రార్గా ఒక మంచి పేరు ఉందంటూ ఆ శాఖలో చాలామంది నాకు తెలిసిన వాళ్ళు అయ్యో పాపం అన్యాయంగా బలైపోయాడే అని చాలామంది నాకు ఫోన్లు చేసిన సందర్భంలో అసలు వైరా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏం జరిగింది, ఎందుకు సబ్ రిజిస్ట్రార్ని సస్పెండ్ చేయాల్సి వచ్చింది, దానికి గల కారణాల విషయంలో లోతుగా విశ్లేషిస్తే కొంతమంది వ్యక్తుల ప్రలోభాలకు ప్రమేయంతో అసలు సంబంధం లేని సబ్ రిజిస్ట్రారు బలి పశువుగా మారాడని చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైతే డిసెంబర్ 28వ తేదీన వైరా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో మొత్తం కలిపి 89 డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ అయ్యాయి ఒకటే రోజు. ఎందుకు ఒకటే రోజు 89 డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయినాయి అంటే 25, 26, 27 3 రోజులు సెలవు రోజులు కావడంతో 28 నాడు ఒక్కసారిగా రిజిస్ట్రేషన్ సంబంధించిన వ్యక్తులు మంచి రోజు అంటూ ఆ రోజుని ఎంపిక చేసుకోవడంతో ఒక్కసారిగా ఉద్ధృతి పెరిగింది. మొత్తం 89 డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ జరిగాయి. ఈ 89లో 25 రిజిస్ట్రేషన్లు వివిధ వ్యక్తులకు, అంటే ఒకరికొకరు సంబంధం లేకుండా 25 రిజిస్ట్రేషన్లు జరిగినాయి. ఏదైతే ఒక సంస్థ ఉందో ఆ సంస్థ సంబంధించిన రిజిస్ట్రేషన్లు 64 రిజిస్ట్రేషన్ జరిగినాయి. అంటే ఒక సంస్థ ఒక వెంచర్ సంబంధించిన అంశంలో 64 రిజిస్ట్రేషన్లు, వివిధ వ్యక్తులు చేయించుకున్న రిజిస్ట్రేషన్లు 25, మొత్తం 89 రిజిస్ట్రేషన్ అయినాయి. వాస్తవంగా రిజిస్ట్రేషన్ అథారిటీ కావచ్చు, లేదా రిజిస్ట్రేషన్ సంబంధించిన డాక్యుమెంట్ రైటర్లు కావచ్చు, లేదా కొంత అవగాహన ఉన్నవాళ్ళు కావచ్చు, లేదా ప్రభుత్వంలో నిత్యం నియమ నిబంధనలు పాటించే వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళకు కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, సిస్టమ్స్ అనేది గవర్నమెంట్ బిల్డప్ చేసిన సిస్టంలో నుంచే వాళ్ళు తమ విధులు నిర్వర్తించాలి. కానీ వైరా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరిగిన అసలు తతంగాన్ని కప్పేసి కమ్మేసి ఒక ఏదైతే అబద్ధాన్ని చాలా నాజూగ్గా ఎక్స్పోజ్ చేయడంలో సక్సెస్ అయ్యారని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో మనం చాలా సందర్భాలలో ఎన్నికల సమయంలో ఒక మాట అంటుంటాం, ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకే ఎన్నికలు ఓటింగ్ ప్రక్రియ, 5 తర్వాత ఎవరిని కూడా గేటు లోపలికి రానియరు. 5 లోపల ఎంతమంది గేట్లో ఉన్నా వాళ్ళ ఓటింగ్ ప్రక్రియ పూర్తి అయ్యేంత వరకు అర్ధరాత్రి 1 గంట కానీ 2 కానీ 3 కానీ తెల్లవారుజామున 5 కానీ గేటు లోపల ఉన్న వాళ్ళందరికీ ఓటు హక్కు కల్పిస్తామంటూ ఎలక్షన్ కమిషన్ నిబంధన ఏ రకంగా అయితే ఉంటుందో ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఆ రకమైన నియమ నిబంధనలు కొనసాగుతాయి. చాలామంది తెలియని అంశం ఏంటంటే ఒక ఎలక్షన్ సంబంధించి 5 లోపు గేట్ లోపల పోతే ఓటు వస్తుంది, గేట్ యూత్ ఉంటే లోపల రానియరు. ఇది ఓన్లీ ఎలక్షన్ కమిషన్ సంబంధించింది అంశం కాదు. ప్రతి ప్రభుత్వ శాఖలో ఒక సమయానికి ఆ సమయం లోపల ఎంట్రీ అయితే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, లేకపోతే రిజిస్ట్రేషన్ శాఖ కావచ్చు, ఇతరత్ర ఏదైతుందో ఆ టైం స్లాట్ ఏదైతుందో ఆ టైం లోపల లోబడి ఉంటే ఎన్ని ఫైల్స్ అయినా పూర్తి చేయొచ్చు. తాజాగా ఏదైతే మనం 89 డాక్యుమెంట్ అన్నో ఆ డాక్యుమెంట్ సంబంధించి మొత్తం చిట్టా కూడా జర్నలిస్ట్ టీవీ అసలు ఎందుకు ఈ రకంగా జరిగింది, దీని వెనుకున్న పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఎందుకు సబ్ రిజిస్ట్రార్ తప్పులు చేశాడు, సబ్ రిజిస్ట్రార్కి అవసరం ఏంటి అంటే ఇలా ప్రభుత్వ సొమ్ముని కాజేసేందుకైనా లేదా ప్రభుత్వం అవకాశం కల్పించిన అంశాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది అక్రమాలకు కొమ్ము కాశారా అనే విషయంలో చాలా లోతైన విశ్లేషణ జరిపినప్పుడు 89 రిజిస్ట్రేషన్ల చిట్టా మొత్తం ఇది ఆ రోజు ఏది 28వ తేదీ నాడు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగింది. ఆ రిజిస్ట్రేషన్ ప్రక్రియకు సంబంధించి మొత్తం కూడా ఈ డాక్యుమెంటేషన్ ఏ టైంకి అయింది, ఏం సంగతి అనేది పూర్తిగా ఆధారాలు సేకరించడం జరిగింది. దీంట్లో ఒక నమ్మలేని నిజం లేదా అబద్ధాన్ని నిజం చేసిన అంశం ఏంటంటే, ఉదయం 10 గంటల 43 నిమిషాలకు వైరా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఆ ప్రక్రియ సాయంత్రం 3 గంటల 34 నిమిషాల వరకు కొనసాగింది. అంటే ఏదైనా డాక్యుమెంటేషను అధికారికంగా రిజిస్ట్రేషన్ చేయాలంటే ఒక చెక్ స్లిప్ అనేది ఇష్యూ చేస్తారు. అంటే ఆ సమయం లోపల కనుక చెక్ స్లిప్ అధికారికంగా ఎంట్రీ అవుతే ఆ తర్వాత డాక్యుమెంటేషన్ ఏ రాత్రి అయినా తెల్లారైనా 24 గంటలు ఎప్పుడైనా చేసే పవర్స్ ఆ చెక్ స్లిప్ తోటి వస్తాయి. ఆ విధంగా వచ్చిన చెక్ స్లిప్లన్నీ మనం చూస్తున్నాం. ఈ ఫస్ట్ ఏదైతే పేరా ఉందో ఫస్ట్ పేరాలో ఇది మొత్తం చెక్ స్లిప్ టైం అంటే 10 గంటల 43 నిమిషాల నుంచి 3 గంటల 34 నిమిషాల వరకు కంటిన్యూగా కొనసాగింది. 4 గంటల 20 నిమిషాలు డాక్యుమెంట్, లాస్ట్ డాక్యుమెంట్ 4 గంటల 21 నిమిషాలకు చెక్ స్లిప్, అంటే 5 గంటల లోపల చెక్ స్లిప్ కనుక ఇష్యూ చేస్తే ఇష్యూ చేసిన చెక్ స్లిప్ సంబంధించిన డాక్యుమెంటరీ ఎట్టి పరిస్థితుల్లోనూ సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేయాల్సిన బాధ్యత ఉంది. అది జరిగిన అంశం. ఈ 64 డాక్యుమెంట్లు వెంచర్ వివాదం అనవసరం. ఈ 25 మంది ఎవరైతే ఉన్నారో వివిధ వర్గాల ప్రజలు, వాళ్ళు డాక్యుమెంటేషన్, రిజిస్ట్రేషను, గిఫ్ట్ రిజిస్ట్రేషను, రకరకాల సేల్ డీడ్ సంబంధించిన అంశాలు ఇవన్నీ చూసుకుంటే 25 పోను 64 ఒకే వెంచర్ సంబంధించిన డాక్యుమెంట్ల రిజిస్ట్రేషను, గిఫ్ట్ రిజిస్ట్రేషను లేదా సేల్ డీడ్ రిజిస్ట్రేషను ఇతరత్ర ఇవన్నీ చూసుకుంటే ఏదైతే 10 గంటల 43 నిమిషాలకు చెక్ స్లిప్ ఇష్యూ స్టార్ట్ అయిందో అది 4 గంటల 29 నిమిషాల వరకు కొనసాగింది. అంటే 5 గంటల వరకు గవర్నమెంట్ కార్యాలయం టైం బౌండ్ అనుకుంటే ఆ లోపల అరగంట ముందుగానే చెక్ స్లిప్లు మొత్తం ఇష్యూ అయినాయి. అంటే చెక్ స్లిప్లు పూర్తి అయిపోయిన తర్వాత ఏదైతే ప్రాధాన్యత క్రమంలో cheque slip 1 by 1 entry అయితే ఉందో ఎంట్రీ ప్రకారం రిజిస్ట్రేషన్ చేయాల్సిన బాధ్యత ఎస్ఆర్ది సబ్ రిజిస్ట్రార్ది బాధ్యత. కానీ ఆ రోజు జరిగిన అంశం ఏంటంటే 25 మంది వివిధ వర్గాల ప్రజలు కాబట్టి వీళ్ళందరినీ ఒక్కొక్కరు ముందు పంపించేస్తే ఈ 64 ఒకే వెంచర్ సంబంధించిన డాక్యుమెంట్లు కాబట్టి వీటిని మళ్ళీ ఫోటోలు దిగటం కానీ ఓనర్షిప్ ఇదంతా కూడా ఒకళ్ళదే కాబట్టి ఇవంతా ఒకే క్రమంలో చేయాలని చెప్పేసి 25 మంది డాక్యుమెంటేషన్ పూర్తి చేసి ఈ 64 డాక్యుమెంట్ల ఏదైతే ఉందో ఆ 64 డాక్యుమెంట్ల వెంచర్ సంబంధించిన అంశాన్ని సబ్ రిజిస్ట్రారు 1 by 1 చేసుకుంటూ 12 గంటల 40 నిమిషాల వరకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేశారు. అంటే స్కానింగ్, పేపర్ స్కానింగ్ కావచ్చు, డాక్యుమెంటేషన్ అప్లోడింగ్ కావచ్చు, ఇతరత్ర అన్నింటిని చూసుకుంటే ఆ రోజు కొంచెం ఏదైతే టెక్నికల్గా మొరాయించడంతో, సాఫ్ట్వేర్ కొంచెం మొరాయించడంతో కొంచెం ఆలస్యం కావడంతో 12 గంటల 28 నిమిషాల వరకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి అయిపోయింది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి అయిపోయింది. అంటే స్లాట్ బుకింగ్ బేస్ చేసుకొని, ఏ చెక్ స్లిప్ బేస్ చేసుకొని అధికారికంగా నియమ నిబంధనల ప్రకారం జరిగింది. కానీ ఏదైతే వెంచర్లో జరిగిన తతంగం లేదా వెంచర్లో ఉన్న పార్ట్నర్షిప్ల మధ్య ఉన్న వివాదం కాస్త సబ్ రిజిస్ట్రార్ బలిపశువుగా మారని చెప్పవచ్చు. ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగా రిజిస్ట్రేషన్ అనేది అక్రమం కాదు, అది 100%. ఒకవేళ అక్రమం రిజిస్ట్రేషన్ అయినప్పుడు సబ్ రిజిస్ట్రార్ బాధ్యత వహించాలి. కానీ అటువంటిది ఏమీ లేకుండా కంపెనీ నామ్స్ ప్రకారం ఏదైతే వెంచర్లో ఎవరైతే పార్ట్నర్స్ ఉన్నారో ఆ పార్ట్నర్స్ మధ్య జరిగిన ఒప్పందాన్ని అమలు కాకపోవడంతో ఆ ఒప్పందాన్ని ఓవర్కమ్ చేస్తూ మిగిలిన పార్ట్నర్స్ అందరూ కలిసి ఆ ప్లాట్లని వేరే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేశారు. అది వాస్తవం. అది రేపు ఏ కోర్టు పోయినా, ఏ కోర్టు మెట్లు ఎక్కినా, ఏ అధికారి దగ్గరికి పోయినా, ఏ మంత్రి దగ్గరికి పోయినా, ఏ ముఖ్యమంత్రి దగ్గరికి పోయినా అది ఆన్ రికార్డుగా కనపడుతున్న డాక్యుమెంటేషన్. కానీ ఏదైతే వెంచర్ వివాదంలో చాలా కీలకంగా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని తప్పుదోవ పట్టించారు. అక్రమ రిజిస్ట్రేషన్లు అర్ధరాత్రి వరకు కొనసాగాయి, కోట్ల రూపాయలు కొల్లగొట్టి సబ్ రిజిస్ట్రార్ అక్రమాలకు పాల్పడ్డాడంటూ లేనిదాన్ని ఉన్నట్టుగా ఉన్నదాన్ని చెప్పకుండా దాచిపెట్టి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఒక తప్పుడు మెసేజ్ ఇచ్చి వాళ్ళ ఏదైతే సబ్ రిజిస్ట్రార్ని బలి చేద్దాం అనుకున్నారో బలి చేసి పెట్టేశారు. వాస్తవంగా చెక్ స్లిప్ ఇష్యూని మంత్రి దృష్టికి తీసుకురాలేదు, మంత్రికి దగ్గరున్న వాళ్ళ దగ్గరికి చెప్పలేదు. కానీ కేవలం అర్ధరాత్రి 1 గంట దాకా రిజిస్ట్రేషన్ చేశారు సార్, ఇది అన్యాయం, అక్రమం, డే టైంలో చేయాల్సిన రిజిస్ట్రేషన్లని అక్రమ మార్గంలో వక్రబుద్ధితోటి డబ్బులు కక్కుర్తిపడి రిజిస్ట్రేషన్ చేశారంటూ మరీ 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 జోరీగ లెక్క మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తప్పుదోవ పట్టించి ఆయనకు రాంగ్ ఫీడింగ్ ఇచ్చారు. తీరా ఈ చెక్ స్లిప్ అంశం ఏం చెప్పకుండా అర్ధరాత్రి 1 గంట దాకా రిజిస్ట్రేషన్ చేయడం అంటే సక్రమం అయితే డే టైంలో చేయాలి, అక్రమంగా రాత్రిపూట చేశారంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సదరు సబ్ రిజిస్ట్రార్ మీద చర్యలు తీసుకోవాలంటూ సాక్షాత్తు కమిషనర్కి ఆదేశాలు ఇవ్వడంతో ఆగమేఘాల మీద సబ్ రిజిస్ట్రార్ని సస్పెండ్ చేశారు. కానీ డాక్యుమెంటేషన్ మొత్తం కనుక ఆన్ రికార్డెడ్గా వెరిఫై చేస్తే ఎక్కడ కూడా సబ్ రిజిస్ట్రార్ ఒక్క అంగుళం కూడా తప్పు చేయలేదు, ఒక్క అక్షరం కూడా అతిక్రమించలేదు. అది మనకు ఆన్ రికార్డెడ్గా అంటే మనకు ఏదైనా మాట మారచ్చు, మాట దొరలొచ్చు, లేదా మాటని మడత కూడా వేయచ్చు. కానీ ఇది రికార్డెడ్గా స్కానింగ్ అయినా టైం ఏదైతే కంప్యూటర్లో ఎంట్రీ అయినా టైం, ఈ టైం అనేది రాష్ట్రంలో ఏ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఆ రోజు డాక్యుమెంటేషన్ ఎన్ని గంటలకు చెక్ స్లిప్ ఇష్యూ చేశారు, ఎన్ని గంటలకు రిజిస్ట్రేషన్ అయింది, ఎన్ని గంటలకు స్కానింగ్ జరిగింది, మొత్తం మినిట్ టు మినిట్ డేటా ఉంటుంది. ఈ డేటాలో సారాంశమే ఈ మొత్తం 89 డాక్యుమెంట్ల అంశం. కానీ కేవలం ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారుల మధ్య జరిగిన వివాదాన్ని తమకు అనుకూలంగా మలుచుకొని అన్యాయంగా అక్రమంగా సబ్ రిజిస్ట్రార్ని బలిపశువు చేశారు. వాస్తవంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తప్పుదోవ పట్టించారు. ఎందుకంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇటు రెవెన్యూ శాఖ మంత్రిగా, సమాచార శాఖ మంత్రిగా, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా 24 గంటలలో కొద్ది సమయం తప్ప మిగిలిన 15-16 గంటలు నిత్యం బిజీగా ఉండటంతో ఎవరైతే ఫీడ్బ్యాక్ ఇస్తారో ఆ ఫీడ్బ్యాక్ రాంగ్ రూట్లో పోవడంతో వెంటనే స్పందించడం, తన శాఖలో తన జిల్లాలో ఇలా జరిగితే ఎలా ఉపేక్షించాలంటూ ఆగమేఘాల మీద కమిషనర్కి ఆదేశాలు ఇవ్వటం, సబ్ రిజిస్ట్రార్ బలిపశువు కావటం అనేది వాస్తవం అంశం. కానీ ఏదైతే ఇప్పటికైనా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు లేదా commissioner stamps and registration stamps అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వాస్తవ అంశాలని చర్చించి అసలు జరిగిన తప్పిదం ఏంటి, ఎక్కడ తప్పు జరిగింది, ఎవరో పార్టీల మధ్య జరిగిన గొడవని అది ప్రభుత్వ కార్యాలయానికి ఆపాదిస్తూ ప్రభుత్వ ఉద్యోగిని బలి చేయాల్సిన అవసరం ఏంటనేది స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో అన్ని జిల్లాలలో ఓ చర్చకు దారితీసింది. ఎందుకంటే తప్పు చేసిన ఎట్టి పరిస్థితుల్లో శిక్షించాల్సిందే, తప్పు లేదు, అవసరమైతే మీడియా గీడియా ఏదున్నా మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం. కానీ అసలు సంబంధం లేని అంశం, అసలు వివాదం లేని అంశం, జెన్యున్గా రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంటేషను యాజ్ పర్ రికార్డు ప్రకారం ఏదైతుందో ఆ రికార్డు ప్రకారం రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఎందుకు సబ్ రిజిస్ట్రార్ బలిపశువు కావాలంటే కేవలం ఏదైతే వివాదాలకు మూలమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆడిన డ్రామాలో ఆ ట్రాప్లో అందరూ పడిపోయారు. కానీ కమిషనర్ లాంటి స్థాయి అధికారి కావచ్చు, లేదా ఇక్కడ డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ లాంటి అధికారి కావచ్చు, ఐజీ లాంటి అధికారి కావచ్చు, వీళ్ళంతా కూడా జరిగిన అంశాన్ని ఎప్పటికప్పుడు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అప్డేట్ చేయించాల్సిన బాధ్యత ఉంది. కానీ అవేమి చేయకుండా మంత్రి గారికి ఏమైనా చెప్తే మేమెక్కడ దూరం అయిపోతామో, మా మీద ఎక్కడ సీరియస్ అవుతారో అంటూ నిజాన్ని దాచేశారు. అది బలిపశువు కావడానికి, సబ్ రిజిస్ట్రార్ బలి కావడానికి ఒక ప్రధాన కారణంగా చెప్పవచ్చు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిత్యం బిజీగా ఉండటం, వేలాది మంది ప్రజలు దరఖాస్తు ఇవ్వడం, వాటి పర్స్యూ చేయటం, లేదా ఎవరైనా సామాన్య కార్యకర్త నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరైనా వచ్చినప్పుడు ఏదైతే ఆయనకు చెప్పే సమాచారాన్ని బేస్ చేసుకొని స్పందించడంతో ఇటువంటి రాంగ్ ట్రాక్ ఎవరైతే కొంతమంది దొంగలు ఏదైతే జోరీగా లెక్క ఇది తప్పు అని చెప్పి మంత్రిని తప్పుతో పట్టించారో వాళ్ళు చేసిన ఒక పనికి సబ్ రిజిస్ట్రార్ బలయ్యాడు. ఇప్పటికైనా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వాస్తవాంశాన్ని పరిశీలించి ఏదైతే మీకు తప్పుడు సమాచారం ఇచ్చిన వ్యక్తుల విషయంలో తగు జాగ్రత్త తీసుకుంటూనే సబ్ రిజిస్ట్రార్ చేయని తప్పుకు బలి చేయడం అనేది పద్ధతి కాదు. కాబట్టి ఒక్కసారి ఐజీ దగ్గర నుంచో లేకపోతే ఏదైతే డిఆర్ దగ్గర నుంచో లేదా కమిషనర్ దగ్గర నుంచి అసలు జరిగిన అంశం ఏంటి, నన్ను ఎందుకు ఏ రకంగా తప్పుదోవ పట్టించారు అంశంలో ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకొని సంబంధిత అధికారికి న్యాయం చేయాలి. దాంతోపాటు ఒకవేళ అక్రమాలు అన్యాయం కనుక జరిగితే మాత్రం అవసరమైతే మీరన్నట్టుగా సర్వీస్ నుంచి రిమూవ్ చేసినా నష్టమైతే లేదు. కానీ బాధ్యతతో ఉన్న వ్యక్తి అధికారి ఏదైతే కొంతమంది వ్యక్తుల ఆడిన పన్నాగం డ్రామాలో బలి అవ్వటం వల్లనే ఈరోజు Journalist TV అంశాన్ని మరొకసారి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే నిజమైన వాళ్ళు, మంచి వాళ్ళు, ఒక పద్ధతి ప్రకారం నియమ నిబంధనల ప్రకారం వ్యవహరించే అధికారులు ఎప్పుడు కూడా బలి కాకూడదు, బలి పశువులుగా మారకూడదు. ఎవరైతే ప్రభుత్వాన్ని బదనాం చేస్తూ లేదా ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతూ దొంగ రిజిస్ట్రేషన్లు, అక్రమ రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సర్వీస్ నుంచి రిమూవ్ చేసినా నష్టం లేదు. కాబట్టి ఒక్కసారి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఈ వైరా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరిగిన తతంగం ఏంటి, దాని వెనుకున్న గూడుపుటాన్ని ఏంటి, ఎవరు మీకు ఏ రకమైన రాంగ్ ఫీడింగ్ ఇచ్చి మిమ్మల్ని తప్పుదోవ పట్టించారనే విషయంలో కూడా ఒక్కసారి పునఃసమీక్షించుకొని సంబంధిత అధికారికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉంది. అదే సమయంలో రిజిస్ట్రేషన్ శాఖలో జరుగుతున్న దందాన్ని, తతంగాల్ని ఎప్పటికప్పుడు కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది.